నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై మాజీ M P Undavalli Arun Kumar hot comment చేశారు. అసలు ఎందుకు చేశారు, ఇలాంటి తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కక్ష సాధింపు చర్యలు వద్దని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారని చెప్పి ఆయన స్పష్టంగా ఇప్పుడు మనకు వార్తలకైతే వచ్చింది. దీన్ని ఎలా చూడాలి సార్?
ఉండవల్లి అరుణ్ కుమార్ అసలు రాజశేఖర్ రెడ్డి ఫ్యామిలీకి, రాజశేఖర్ రెడ్డికి, కేవీపీ రామచంద్రరావుకి చాలా వ్యక్తిగతంగా, కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఎక్కువగా ఉండవల్లి అరుణ్ కుమార్ అభిమానించేది కేవీపీ రామచంద్రరావుని, రాజశేఖర్ రెడ్డిని. రాజశేఖర్ రెడ్డిని దృష్టి పెట్టుకొని మార్గదర్శికి సంబంధించిన కేసును కూడా బయటికి తీసుకురావడం జరిగింది. రామోజీరావుని చాలా అంటే ఆ మార్గదర్శి మీద కేసులు పెట్టడం, ఇబ్బందులు పెట్టడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. రాజశేఖర్ రెడ్డికి ఒక నమ్మిన బంటుగా ఉండవల్లి అరుణ్ కుమార్ ఉండడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి మీద ఈగ వాలకుండా చూడడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో అత్యంత సన్నిహితుడిగా మెలగడం జరిగింది. అయితే రాజశేఖర్ రెడ్డి మరణించిన తర్వాత కూడా చాలామంది రాజశేఖర్ రెడ్డినికి దగ్గర ఉన్న చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా నిలుస్తారనే అభిప్రాయం మొదట్లో ఉంది. ఏదైతే రాజశేఖర్ రెడ్డి వారసునిగా జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని కోరుకున్న వాళ్ళ దాంట్లో ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఉన్నాడు, అప్పట్లో ఆ సమయంలో ఉన్నాడు. కానీ హైకమాండ్ ఆ నిర్ణయాన్ని తీసుకోకపోవడంతో తను తర్వాత కాంగ్రెస్ ఎంపీగానే కొనసాగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అంటే రాజశేఖర్ రెడ్డికి ఉన్న యాక్సెస్, రాజశేఖర్ రెడ్డికి ఉండవల్లికి ఉన్న యాక్సెస్ జగన్మోహన్ రెడ్డికి లేకపోవడంతో ఉండవల్లి అరుణ్ కుమార్కి దాంతో కొంత దూరం అవడం జరిగింది. అందుకే ఎప్పుడైనా తండ్రితోటి ఉండే ఫ్రెండ్షిప్ మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డితోటి ఒక చిన్నప్పటి నుంచి తనతో కలిసి ఉన్న సూరి అని ఒక అతను వెనకాల ఉండేది రాజశేఖర రెడ్డితోటి. అతను ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళినా మొత్తం రాజశేఖర రెడ్డికి నీడలా వెంటాడి ఉండేవాడు. మొత్తం జగన్మోహన్ రెడ్డి కూడా కూడా ఎత్తుకొని తిరిగిన వ్యక్తి. చాలామందికి అసలు అంటే ప్రైవేట్ సెక్యూరిటీ, ఎంతమంది నీకు సెక్యూరిటీ ఆఫీసర్లు ఉన్నా, ఐఏఎస్లున్నా, ఐపీఎస్లున్నా, పిఏలున్నా అతను మాత్రం వెనకాలనే ఉండేవాడు రాజశేఖర రెడ్డికి. అంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి, తన ఇంట్లో మనిషి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తను కనిపించాలి. అంటే కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి చాలామందిని దూరం పెట్టడం జరిగింది. తనకంటే తన రాజశేఖర్ రెడ్డితో ప్రయాణం చేసి కలిసి మెలిసి ఉన్న వాళ్ళు తన ఇంటి మనుషులైనా సరే చాలామందిని దూరం పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఉండవల్లి అరుణ్ కుమార్ని కూడా దూరం పెట్టడం జరిగింది. గతంలో చాలా సందర్భాల్లో సరే మొదట్లో నేను జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన కొత్తలో కక్ష సాధింపు చర్యలు వద్దని నేను చెప్పాను, అయినా వినలేదు. అంటే జనరల్గా ఎట్లుంటుందంటే ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్ని వినేంత జగన్మోహన్ రెడ్డికి అంత ఇదే ఉండదు. కాబట్టి ఈయన కూడా అట్టే ఉంటాడు, మీ నాన్నకే నేను సలహా ఇచ్చాను, నువ్వు నేను చెప్తే వినవా అనే ఉద్దేశంతో తర్వాత చాలా సందర్భాల్లో విమర్శలు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి మీద. కాంగ్రెస్ పార్టీ కూడా లేడు అతను, ఎందుకంటే ఏపీ విభజన దాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు ఏ పార్టీలో లేకపోయినప్పటికీ కాంగ్రెస్ అభిమానిగానే కొనసాగుతున్నప్పటికీ ఇటీవల కాలంలో కొన్నిటి మీద అప్పుడప్పుడు వచ్చి కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి కొన్ని అంశాలపై మాట్లాడి వెళ్తూ ఉంటారు. ఈ ఏపీ విభజనకు సంబంధించిన మాట్లాడుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఏపీ విభజనకు అసలు పార్లమెంట్ ఆమోదమే లేదు, నేను సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేశాను, దానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు సమాధానం ఇవ్వలేదు, అసలు విభజన చెల్లనే చెల్లదనే దాని మీద ఆయన అది విభజన జరిగి పదేళ్ళు దాటిపోయింది, ఇంకా చెల్లదని చెప్పి అతను మాట్లాడుతున్నాడు. అప్పుడప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్న సందర్భంలో ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి మీద ఈ కామెంట్ చేయడం జరిగింది. ఈ కక్ష సాధింపు చర్యలు అనేది నేను వద్దని జగన్మోహన్ రెడ్డికి ముందే చెప్పాను, అయినప్పటికీ వినలేదు. దీని కారణంగా డీజీ స్థాయిలో ఉండే ఒక ఆంజనేయులు అనే అధికారి మొదటిసారిగా డీజీ స్థాయి ఉండే అధికారి జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల కారణం జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు చర్యలే కారణం అని చెప్పి చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. చాలామంది కూడా ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ అధికారులు బలయ్యారు అనేది ఒకటైతే, అధికారులకు కూడా ఉండాలి కదా మేము ఎవరికి పనిచేస్తున్నాం అనేది. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వినడం ఒక ఎత్తు అయితే, దానికి సంబంధించి ఆయన మరిన్ని కార్యక్రమాల్లో బాంబే దాకా వెళ్ళి దాంట్లో కేసులో ఇరుక్కోవడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఏంటంటే ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన ఆర్ట్ కామెంట్స్కి సంబంధించి ఇప్పుడు కొంత చర్చ జరుగుతున్నప్పటికీ ఏదైనా జగన్మోహన్ రెడ్డికి కొంత సానుకూలంగా కూడా వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో కొంత విమర్శలు తగ్గించి నేను సలహాలు ఇచ్చినా స్వీకరించలేదు అనేది. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా చాలా అంటే విశ్లేషణలు జరిగిన సందర్భంలో వాళ్ళ నాన్న చెప్తేనే వినడు, అందుకే తీసుకెళ్ళి బెంగళూరులో పెట్టారు ఎంపీగా. ఒక సందర్భంలో ఎం ఎమ్మెల్యేకు పోటీ చేస్తానంటే వాళ్ళ బాబాయిని బెదిరించి బెదిరిస్తే హైకమాండ్ టికెట్ ఇవ్వలేదు అనేది కూడా. అప్పుడు తను ఏ పదవి లేకపోతే వాళ్ళ బాబాయ్తో రిజైన్ చేయించాడు, ఆ టికెట్ తనకు కావాలని అడిగితే హైకమాండ్ తనకు ఇవ్వలేదు, ఆ సమయంలోనే బెదిరించాడు. అందుకే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనుక జగన్మోహన్ రెడ్డి ఉంటే నా పాలిటిక్స్కి ఇబ్బంది అయింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అసలు ఇక్కడ లేకుండా వ్యాపారాలు చేసుకో అని చెప్పి బెంగళూరు పంపించాడనే చర్చ కూడా ఉంది. కాకపోతే అయినప్పటికీ ఏదో విధంగా జగన్ రాజశేఖర రెడ్డి బతుకున్న సమయంలోనే సాక్షి పేపర్ పెట్టడం, అలాగే భారతీ సిమెంట్స్ ద్వారా కొంత వ్యాపార రంగంలో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోవడం, కడప ఎంపీగా గెలవడం, మెల్లమెల్లగా తనకు అంటే రాజశేఖర రెడ్డికి పెద్ద ఇష్టం ఉన్నా లేకపోయినా మొత్తానికైతే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే మృతి చెందడం జరిగిందో ఇక నాకు సీఎం పోస్టే కావాలి, నేను వారస వారసత్వంగా నాకు వచ్చే ఇది ఉందనేది ఒక హక్కుగా భావించడం జరిగింది. తనంత పరిణామాలన్నీ మనం చూడడం జరిగింది. ఆ ఐదేళ్ల కాలంలో తను చేసిన నిర్వాహకాలనే మన ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రస్తావించకుండానే ప్రస్తావించడం జరిగింది. కక్ష సాధింపు చర్యలు వద్దని చెప్పినప్పటికీ వినలేదని చెప్పి యథాలాపంగా చెప్పినప్పటికీ అది నిజమని ఇప్పుడు మనకు తేట తెల్లమవుతున్నది. అంటే ఈ అధికారులు జైళ్ళకి వెళ్ళడం, ఐఏఎస్లు ఐపీఎస్లు అది వెళ్ళడం, ఒక్కొక్క కేసు కుంభకోణాలు బయటకు వెళ్ళడం, దాంతోపాటు చంద్రబాబు లాంటి అంటే మాజీ ముఖ్యమంత్రిని జైలుకు పంపించడం అంటే అది ఇక పరాకాష్ఠకు చేరిపోయింది. చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడైతే నువ్వు జైలుకు పంపించడం ఇక అది పరాకాష్ఠకు చేరిపోయి ఇక ప్రజల్లో కూడా చాలా వ్యతిరేకత వ్యక్తమైన సందర్భంలో ఇవన్నీ కూడా నేను చెప్పాను కానీ వినలేదని చెప్పే ప్రయత్నం అయితే ఉండవల్లి చేశారని అనుకోవచ్చు.
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మొన్న రీసెంట్గానే పిఎస్ఆర్ ఆంజనేయులు జైల్లో ఉంటే కలవటానికి ములాఖాత్ అయ్యారు.
ఆ సందర్భంగానే నేను కాల ములాఖత్ అయినా ఈ డీజీ లాంటి ఒక అధికారి జైల్లో ఉండడం అనేది మొదటిసారి జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డికి నేను చెప్తే వినకపోవడం వల్ల జరిగింది. ఇక ఎలాంటి కక్ష సాధింపు చర్యలు వద్దని నేను చెప్పాను, ఇది దురదృష్టకరం అనే విధంగా వ్యాఖ్యానించడం జరిగింది.
Thank you.